నమస్తే అండి. ఈరోజు వంట కొంచెం మోడర్న్ ఐటమ్స్ ఎన్ని చేయట్లేదని మా అమ్మాయి నాకు నైకరిస్తుంది అనమాట. తను చేస్తానంది, తనతోటి చేయిస్తున్నాను.
హాయ్ అండి, ఇవాళ మనము స్పెగటీ చేద్దాము. Spaghetti pasta. First water బాయిలింగ్కి పెట్టానండి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత దీని లోపల స్పెగటీ వేసి బాయిల్ చేసుకుందాం. ఇవి స్పెగటీ అండి, ఇలాగ పుల్లల్లాగా పొడుగ్గా ఉంటాయి. దీన్ని బాయిలింగ్ వాటర్లో ఇలాగ పెడితే కిందది వేడికి సాఫ్ట్ అయ్యి దాని అంతటదే అది ఫోల్డ్ అయ్యి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు ఇందాక ఒక విషయం చెప్పలేదు నేను, బాయిల్ వచ్చిన తర్వాతే వేయాలి అని ఎందుకన్నానంటే, ఫస్ట్ వాటర్ పోసేసి దాంట్లో పాస్తా వేసేసి మీరు అప్పుడు నీళ్లు వేడి చేయడం మొదలు పెడితే అన్ఈవెన్ టెంపరేచర్తో అది ప్రాపర్గా ఉడకదు. అక్కడక్కడ పచ్చి పచ్చిగా, బయట ఉడికి లోపల పచ్చిగా ఉండడం అలా ఉంటుంది. ఫుల్ వాటర్ అంతా ఒకే టెంపరేచర్లో ఉన్నప్పుడు పెడితే ఈవెన్గా సమానంగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్పెగటీ కుక్ అయినట్టుందండి. దీన్ని కుక్ అయింది అని ఎలా చెక్ చేయాలంటే, ఒక ఒక స్పెగటీ స్ట్రాండ్ తీసుకుని ఇలాగ లాస్ట్లో కట్ చేయండి గోరుతో. ఈజీగా కట్ అవ్వాలి. ఒకసారి తిని చూడండి, సాఫ్ట్గా ఉందా లేదా లోపల పచ్చిగా ఉందా అనే దాన్ని బట్టి అది రెడీ అయిందో లేదో తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందండి. ఇంకా జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచి ఆపేస్తాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, నేను విడిగా ఒక బౌల్లో నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ తీసుకున్నాను. ఇది వేడి నీళ్ళల్లోంచి ట్రాన్స్ఫర్ చేసి ఆ వాటర్లో పోయాలి. ఎందుకంటే ఇది మనం ఇలాగే వేడి నీళ్ళల్లో వదిలేస్తే ఆ కుకింగ్ ప్రాసెస్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అది ఇంకా సాఫ్ట్గా జిగురుగా తయారవుతుంది అనమాట, ఓవర్ కుక్ అయిపోయి. మీరు నార్మల్ వాటర్ వేరే టెంపరేచర్ వాటర్లోకి మార్చినప్పుడు కుకింగ్ అక్కడితో స్టాప్ అయిపోతుంది. సో మీరు అంతా చెక్ చేసి పర్ఫెక్ట్గా ఉంది అనుకుని ఆపినప్పుడు ఎలా ఉందో మీకు వండేటప్పుడు కూడా అలాగే వస్తుంది. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లో మనం బటర్తో చేయగలిగితే ఇంకా బాగుంటుంది. బటర్ లేనప్పుడు ఘీ is also okay. కాస్త నెయ్యి వేసి దీంట్లో ఫస్ట్ చాప్ చేసుకున్న గార్లిక్ వేస్తానండి. నేను వేసినట్టు ఏమాకండి, ఇది అంటుకుందంటే మెల్ట్ అయిపోతుంది. కెమెరా యాంగిల్ కోసం కుదరలేదు అది. ఎక్కువసేపు వేయించద్దు, జస్ట్ ఆయిల్ వేడిగానే ఉంది, అది అలా వేయంగానే ఫస్ట్ మష్రూమ్స్ వేద్దాం.
మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ చాలా ఉంటుందండి. ఇది మనము జస్ట్ ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ అలాగా వేయించేసి మూత పెడితే చాలా వాటర్ రిలీజ్ చేసి దాని జ్యూసెస్లో అది కుక్ అవుతుంది. అప్పుడు ఫ్లేవర్ ఇంకా బెటర్గా బయటికి వస్తుంది. ఇలాగా కవర్ చేసి ఒక వన్ టు టూ మినిట్స్ సిమ్లో ఉంచితే అది వాటర్ రిలీజ్ చేసి జ్యూసెస్లో కుక్ అవుతుంది. చూసారా, వాటర్ రిలీజ్ అవ్వడం బిగిన్ అయింది. ఈ టైంలో సిమ్లో అవసరం లేదండి, కొంచెం పెంచుకోవచ్చు. మరి ఎక్కువసేపు సిమ్లో ఉన్నా కూడా మీకు వాటర్ ఎక్కువ అవుతుంది, అదంతా ఎగరడానికి టైం పడుతుంది. చూడండి, చాలా వాటర్ వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఇది కొంచెం స్టవ్ వేడి పెంచి దీంట్లో లైట్గా ఉప్పు అది వేస్తానండి. మనకి జనరల్గా మష్రూమ్ని డీప్ ఫ్రై చేసు బాగా గ్రేవీ వేసి వండుకున్న అలవాటు, కానీ మష్రూమ్ని ఇలాగా స్టిర్ ఫ్రై చేసుకుని గార్లిక్లో జస్ట్ సాల్ట్ పెప్పర్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఏ వెజిటబుల్ అయినా ఏ ఐటమ్ అయినా దాని జ్యూసెస్లో అది కుక్ అయితే వచ్చే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మష్రూమ్స్ ఆల్మోస్ట్ కుక్ అయినాయి అండి. కంప్లీట్గా కుక్ చేసే వరకు వెయిట్ చేయొద్దు. ఆల్మోస్ట్ ఇట్లా కలర్ మారి కొంచెం ష్రింక్ అవుతాయి. ఈ టైంలో బ్రొకోలీ వేసేద్దాం. దీంట్లో మనము ఎల్లో క్యాప్సికమ్ కూడా వేయచ్చండి. ఎల్లో అండ్ రెడ్ క్యాప్సికమ్ చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. మనకి బ్రొకోలీ ఎలాంటి వెజిటబుల్ అంటే ఎక్కువసేపు కుక్ చేస్తే అందులో ఉన్న మంచివన్నీ పోతాయండి. అందుకనే నేను బిగినింగ్లో మష్రూమ్తో పాటు వేయలేదు. ఇది మనం వేసినప్పుడు ఉన్న గ్రీన్ చేంజ్ అయ్యి ఒక బ్రైట్ గ్రీన్కి వస్తుంది. ఆ గ్రీన్కి వస్తే కుక్ అయిపోయినట్టే. నేను ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఒక వన్ మినిట్ పాటు దాన్ని మగ్గనిచ్చేసి మిగతావి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, ఇది మంచి గ్రీన్లోకి చేంజ్ అయినాయి, వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి, మష్రూమ్ కూడా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో నేను దీంట్లో లైట్గా క్రీమ్ యాడ్ చేస్తాను. ఈ dish white sauce spaghetti pasta, so దీనికి సోలే క్రీమ్ అండి. నేను ఇక్కడ అమూల్ క్రీమ్ వాడుతున్నాను. మొత్తం క్రీమే వాడాలని కూడా లేదండి. దీంట్లో మొత్తం మంచిగా కోట్ అయ్యి అబ్జార్బ్ అయ్యే వరకు క్రీమ్ వేసి దాని తర్వాత మిల్క్ కొంచెం యూస్ చేస్తే మీకు అంత హెవీ అనిపించదు and at the same time taste అలాగే మెయింటైన్ అవుతుంది. పాలు తోడేసేసారంట, పాలు లేవు. సో నేను ఏం చేస్తానంటే లైట్గా ఆ క్రీమ్లో వాటర్ మిక్స్ చేసి కొంచెం డైల్యూట్ చేయడానికి వాటర్ వాడతాను. ఇందాక బౌల్లో క్రీమ్ తీసుకున్నాను కదా, లైట్గా వాటర్ పోసి ఇందులో పోసాను. ఇది ఏం చేస్తుంది అంటే థిక్ అవ్వకుండా ఉండడానికి కోసం మాత్రమే.
మీరు కలుపుతున్నప్పుడు మీకు కన్సిస్టెన్సీని బట్టి థిక్ అవుతుందా థిన్ అవుతుందా చూసుకుని పాలు నీళ్లు యూస్ చేయొచ్చు. అలానే నీళ్లు ఓ పోసే మాకండి, బాగా డైల్యూట్ అయ్యి ఆ రిచ్ క్రీమీ టెక్స్చర్ అనేది ఆ ఫ్లేవర్ మీకు తగలడం మానేస్తుంది, రాదు. ఇందాక మనము బాయిల్ చేసి పెట్టుకున్న స్పెగటీ కలుపుతాను. ఇదిగోండి స్పెగటీ. ఒక్కసారి చీజ్ వేసే ముందు ఉప్పు కారము టెస్ట్ చేద్దాము సరిపోయిందా లేదా అనేది. కారం ఇంకా ఏం వేయలేదు, మనం లాస్ట్లో పెప్పర్ వేసుకుంటాం కాబట్టి జస్ట్ నేను ఒక బ్రొకోలీ తీసుకుని చూస్తాను. సాల్ట్ ఇంకొంచెం పడుతుంది. ఇది మీకు హెవీ మసాలా ఇలాంటి ఫుడ్ కాదు కాబట్టి చాలా మైల్డ్గా సాల్ట్ పెప్పర్ సరిపోతుంది. దీంట్లో ఓ ఉప్పు కారాలు వేసేయక్కర్లేదు. ఇప్పుడు సాల్ట్ వేసాను కదా, లైట్గా పెప్పర్ వేస్తాను. ఎక్కువ వేసినా కూడా ఘాటు వచ్చేస్తుంది, మనం తినచ్చు కానీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, కొంచెం చూసుకుని వేయండి. దీంట్లో ఫ్లేవర్ కోసం నేను ఆరెగానో కూడా వాడతాను. నార్మల్గా మనకి విడిగా దొరుకుతాయి సూపర్ మార్కెట్స్లో. మీరు పెప్పర్ బదులు చిల్లీ ఫ్లేక్స్ కూడా యూస్ చేయొచ్చు ఒకవేళ మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే. క్రీమ్ ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే ఇది కొంచెము మరీ డ్రై కాదు కానీ కొంచెం ఇట్లా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండి వైట్ సాస్ అది బాగుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది అనిపించింది. సో నేను క్రీమ్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇది రెడీ అండి. దీంట్లో final and important item cheese add చేయాలి. నార్మల్గా అయితే మనము అమూల్ చీజ్ స్లైసెస్ రెగ్యులర్గా ఇంట్లో ఉంటూ ఉంటాయి, శాండ్విచ్లకి వాటికి వాడతాము, అది యూస్ చేయొచ్చు. అది లేదు అంటే నేను నార్మల్గా సపరేట్గా వీటి కోసము దొరికే చీజ్లు అవి నా దగ్గర ఉన్నాయి, సో నేను ప్రజెంట్ అది వాడుతున్నాను. ఇది సారీ ఇది గ్రేటెడ్ చీజ్ పౌడర్. మీకు చీజ్ మారడం వల్ల మీకు ఫ్లేవర్ పెద్దగా మారదు, జస్ట్ కొంచెం వేరియేషన్ వస్తుంది, but more or less same ఉంటుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి మష్రూమ్ బ్రోకలీ స్పెగటీ పాస్తా. దీంట్లో ఇప్పుడు మీకు only white and green colour కనిపిస్తుంది. కొంచెము yellow and red capsicum add చేస్తే ఇంకొన్ని వెజిటబుల్స్ యాడ్ అయినట్టు ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. నేను దీంట్లో లైట్గా వాటర్ యాడ్ చేశానండి, ఎందుకంటే నేను ఇది మా బాబుకి బాక్స్లో పెట్టి ఇవ్వబోతున్నాను. వాడు తినే టైంకి బాగా డ్రై అవుతుంది. లైట్గా వాటర్ పెట్టానంటే అది మాయిస్ట్గా ఉంటుంది. So thank you for watching అండి. See you soon.
మేము పెట్టే వీడియోలు మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏదన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కమెంట్స్లో సజెస్ట్ చేయండి. మీరు ఇంకెన్ని వీడియోస్ అన్నా ఏదన్నా రెసిపీ కావాలనుకుంటున్నా కూడా దయచేసి కమెంట్స్లో చెప్తే మేము దానికి తగ్గట్టు మీ ముందుకి ఆ రెసిపీస్ తీసుకొస్తాం. Thank you all.